Hello everyone, welcome back to my YouTube channel. ఈరోజు నేను చూపించే ఈ ఆయిల్ ఆల్రెడీ మేము నేను మా హస్బెండ్ ఇంట్లో యూజ్ చేస్తూనే ఉన్నామన్నమాట. సో అయిపోయిన తర్వాత అప్పుడు నేను నాకు తెలిసినప్పుడు కొంచెమే క్వాంటిటీ ప్రిపేర్ చేశాను. సో అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాకు మంచి బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయని తెలిసిన తర్వాత ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ ప్రిపరేషన్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఇప్పుడు ప్రిపేర్ చేసేటప్పుడు మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. సో నేను తీసుకున్న ఆయిల్స్ వచ్చేసి బాదం, ఆల్మండ్ ఆయిల్, నువ్వుల ఆయిల్, ఇంకా ఆముదం అనమాట. బాదం ఆయిల్ అంటే కొంచెమే ఉందని అనుకుంటున్నాను. అది ఏంటంటే హాఫ్ అనేది ప్లెయిన్గా నేను బబ్లు కోసం ఉంచేస్తాను అనమాట. ఎందుకంటే చిన్న పిల్లగాడికి ఇన్ని రకాల ఆయిల్స్ ప్లస్ మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం లేత స్కాల్ఫ్ కదా, ఎందుకు అని చెప్పేసి నేను ఇవన్నీ యూజ్ చేయను. ఓన్లీ నాకు మా హస్బెండ్కి మాత్రమే ఆయిల్ ప్రిపేర్ చేస్తాను అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ తీసేసి బబ్లు కోసం ఉంచి మిగతా ఆయిల్స్ అని నేను ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ఉంచేసాను అనమాట. సో ఇప్పుడు ఏమేమి ఆయిల్ నేను ప్రిపరేషన్కి వేస్తున్నా అనే డీటెయిల్స్కి వస్తే, ఒకటి బాదం ఆయిల్, ఇంకొకటి నువ్వుల నూనె, ఇంకొకటి ఆముదం నూనె అనమాట. నువ్వుల నూనె వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. సో మనం పూజకి యూజ్ చేస్తాం కదా, అది కాదు, నార్మల్గానే మనం నువ్వుల నూనె హెయిర్కు కావాలని చెప్తే వాళ్ళు కొన్ని బ్రాండ్స్ చూపిస్తారు. సో అందులో మనకు తెలిసినది, నచ్చింది, ఎక్కువ స్టార్స్ ఉన్నది బ్రాండ్ తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ మూడు కూడా నేను ఒక మంచిగా ఒక పెద్ద గిన్నె లాంటిది ఒకటి తీసుకొని సిమ్లోనే ఉంచాలండి. అసలు ఎప్పుడు కూడా ఆయిల్స్ అనేవి మనం ప్రిపేర్ చేసేటప్పుడు సిమ్లోనే ఉంచాలన్నమాట. సో దాంట్లోకి నేను ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అంటే ఆకుల విషయానికి వస్తే ఇంకా నేను ఏమంటారు కలబంద ఇలాంటివి చాలా వరకు వేస్తారు కానీ నాకు ఎందుకు ఆ స్మెల్ అనేది పడదు. కరేపాకు, కలబంద ఎందుకు పడదు, దానివల్ల ఇంకొంచెం హెడ్ఏక్ వస్తుంది నాకు. నా హెడ్ఏక్కి నా నా బాడీకి తగ్గట్టుగా నేను ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అయితే మందార ఆకులు ప్లస్ కొంచెం గోరెంటాకు, ఒక రెండు పిరికెళ్ళంత గోరెంటాకు, ఒక ఇరవై మందార ఆకులు, కొన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ లవంగాలు, మెంతులు కూడా వేస్తాను అనమాట. సో మెంతులు వేయ నేను డైరెక్ట్గా మెంతులు వేసి అందులో ఇలా చేయకుండా దాన్ని పౌడర్ లాగా చేస్తాను అనమాట. అయితే అప్పుడప్పుడు అంటే దాని పౌడర్ అనేది కొంచెం అందులో ఉండిపోయినా కూడా పెద్ద పెద్ద పార్టికల్స్, నార్మల్గా ఉన్న పార్టికల్స్ మనకు తలలో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుందని పౌడర్ వేస్తాను అనమాట. సో ఇవన్నీ కూడా వేసేసి నేను మంచిగా సిమ్లోనే పెట్టేసి మంచిగా చాలాసేపు మీకు చూపిస్తాను. అవన్నీ కూడా లాస్ట్కి డ్రై అయిన తర్వాత సౌండ్ ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తాను. అలా రావాలన్నమాట. సో ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే ఏంటంటే మెంతులు వచ్చేసి డాండ్రఫ్ కోసం, మెయిన్గా హెయిర్ ఫాల్ కోసం యూజ్ అవుతుందండి మన స్కాల్ఫ్కి. సో నువ్వుల నూనె వచ్చేసి మన హెయిర్ అనేది ఆహ్, ఒక్కొక్క పార్టికల్ ఉంటుంది కదా! సో, అదంతా కూడా స్ట్రాంగ్‌గా అయ్యేలాగా చూస్తుంది. అంటే స్కాల్ఫ్ గట్టిపడేలాగా చూస్తుందనమాట. ప్లస్ హెయిర్ కూడా గ్రోతింగ్‌గా ఉంటుంది. సో, ఇంకా ఆహ్, మెంతులు మెయిన్‌గా మెంతులు ప్లస్ నువ్వుల నూనె ఏంటంటే మన హెయిర్‌కి ఒక మాస్క్ లాగా ప్రొటెక్షన్ ఇయ్యడానికి చాలా పనిచేస్తుందనమాట. సో, ఇవన్నీ నేను చెప్పినవి కాదు. మీరు ఒకసారి గూగుల్‌లో చూసుకున్నా, లేకపోతే ఇంతకుముందు ఆయుర్వేదం తరపున ఎవరు చూసుకున్నా మీకు ఇవన్నిటికి వీటి you uses ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అన్నీ ఏగుతాయి కదా! దాంట్లో ఫ్రై అవుతున్నప్పుడు దాని అరోమా అయితే నిజంగా చాలా బావుంటుంది.
మనం ఈ వేసిన
ఇవన్నీ కూడా అంటే ఆహ్, లాస్ట్‌లో కొంచెం ఎల్లిపాయలు కూడా వేస్తా అనమాట. ఆయిల్‌లో మంచిగా ఆ ఫ్లేవర్ అనేది వచ్చేసి హెయిర్‌కి కొంచెం మంచిగా థిక్‌నెస్‌ని ఇస్తుందనమాట. నేను ఒకటి చెప్తున్నానండి. నేను చెప్పడం అనేది గానీ ఇంకెవరు చెప్పినా కూడా వినకండి. ఒకటి బ్లైండ్‌గా మీరు ఏంటంటే నార్మల్‌గానే ఆయిల్స్ ప్రిపేర్ చేయగానే లాంగ్ హెయిర్ వస్తదని ఎవ్వరు చెప్పినా కూడా అది నిజంగా అసలు బ్లైండ్‌గా మీరు అసలు నమ్మకండి. అదంతా ఉత్త ఉత్త అబద్ధమే అనమాట. ఎందుకంటే నేను పర్సనల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేశా కాబట్టి. ఒక ఆయిల్ వల్లనే మన హెయిర్ గ్రోతింగ్ బాగా పెరుగుతుందనంటే అదంతా తుస్సు. మనకు కావాల్సింది ఒకటి మైండ్‌లో పెట్టుకోండి. ఏంటి అంటే మనకు కావాల్సింది లో లాంగ్ హెయిర్ అవసరం లేదు. ఉన్న హెయిర్ హెల్తీగా, థిక్‌గా ఉంటే చాలు.
సౌండ్ వింటున్నారా ఎలా ఉందో? ఇలా
మనం వేసిన థింగ్స్ అన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ స్టేజ్‌లో నేను స్టవ్ ఆఫ్ చేస్తాను ఇంకా. ఇది పర్ఫెక్ట్ ఆయిల్ అన్నమాట. సో, ఈ ఆయిల్ చల్లగా అయ్యేలోపు కొంచెం గోరువెచ్చగానే ప్రతిసారి ఎప్పుడు అప్లై చేసుకున్నా సరే ఒక చిన్న బౌల్‌లో తీసుకోండి. దానిని ఒక్క రెండు నిమిషాలు అట్లా స్టవ్ మీద పెట్టేసి గోరువెచ్చగా అయిన తర్వాత మనం అప్లై చేసేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. నిజంగా మీకు కూడా అనిపిస్తుంది అనమాట. ఆయిల్ పెట్టిన తర్వాత హెడ్ బాత్ చేస్తే చాలా తేలిగ్గా అనిపిస్తది. ఇంతకుముందు చెప్పాను కదా, పొడుగు అయితది హెయిర్, మంచిగా లాంగ్ హెయిర్ కావాలనే వాళ్ళకైతే నిజంగా ఈ హెయిర్ ఈ ఆయిల్ అయితే పర్ఫెక్ట్ కాదనే నేను చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన విధంగా మనకి healthy hair, strong hair, hair fall లేకుండా ఉన్న హెయిరే హెల్దీగా థిక్గా ఉంటే చాలనిపిస్తది. అంటే హెయిర్ ఫాల్ అయిపోయి చాలా పల్సగా అయిపోతుంది కదా హెయిర్, అలా ఉండకుండా ఈ ఆయిల్ తోటి హెయిర్ అనేది కొంచెం ఎక్కడైతే మనకి హెయిర్ ఊడిపోతుందో అక్కడ గ్రోతింగ్ ఉంటుంది. కాకపోతే మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ హెయిర్ అంతా కూడా థిక్గా హెల్దీగా స్ట్రాంగ్గా పెరగాలి, మనకి హెయిర్ ఫాల్ అయిన దగ్గర హెయిర్ గ్రోత్ ఉండాలి అని అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం అప్లై చేసే ఆయిల్ మన హెయిర్కి ఒక మాస్క్ లాగా పనిచేయాలి. ముందు మనం అది మైండ్లో పెట్టుకుంటేనే మన హెయిర్ మీద కొంచెం మనం కేర్ తీసుకోగలం. సో మనకి ఫ్రంట్ ఉండే బేబీ హెయిరే చాలా వరకు లూజ్ అవుతూ ఉంటుంది. అక్కడే మనకి హెయిర్ ఫాల్ అయిపోయినప్పుడు కొంచెం బోల్డ్ హెయిర్ లాగా కనిపిస్తుంది కదా. సో ముందు మన గోరువెచ్చని ఆయిల్ ఈ ఫ్రంట్ హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. అండ్ కింద కుదుల్లాగా ఉంటాయి కదా, సో అవి స్ప్లిట్ ఎండ్స్ అయితే ఎక్కడైతే వస్తాయో అక్కడ మెయిన్ అప్లై చేయండి. కింద లాంగ్ మనం ఎక్కడైతే గ్రోతింగ్ ఉండాలనుకున్నా అక్కడ మాత్రం అసలు హెయిర్ మొత్తాన్ని కూడా మంచిగా అప్లై చేసి కొంచెం కూడా వదిలిపెట్టకుండా అప్లై చేసి నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అంటే ఇదే మెయిన్ అండి. ఎన్ని హెయిర్ ఆయిల్స్ ఎంత మంది చెప్పినా సరే మీరు చేయాల్సింది మాత్రం ఇదే. మన స్కాల్ఫ్కి మంచి మసాజ్ అయితే ఇవ్వాలి. కొంచెం రిస్క్ అనుకోకుండా మన హెయిర్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తే ఎలాంటి వారికైనా సరే, ఎంత హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకైనా సరే ఈ హెయిర్ ఆయిల్ అనేది బెస్ట్ హెయిర్ ఆయిల్ అని నేను చెప్తా అనమాట. సో కరెక్ట్గా మసాజ్ ఇచ్చుకోండి. నేను చూపించా కదా ఇంతకుముందు ఫింగర్స్, ఆ ఫింగర్స్తో మనం ఇలా మంచిగా వెనక్కి అనుకుంటే ఇట్లా అంటే ఏమైందంటే హెయిర్ని బ్లడ్ సర్క్యులేషన్ లాగా అవుతుందంట. సో ఇవన్నీ కూడా నేను టిప్స్ నా హెయిర్ ఫాల్ అయినప్పుడు నేను చాలా మంది దగ్గర కనుక్కొని కొన్ని వీడియోస్ చూసి కొన్ని గూగుల్లో రీసెర్చ్ చేసి ఇవన్నీ చేసిన తర్వాత నా హెయిర్ ఇలా ఈరోజు షార్ట్గా ఉన్న నా హెయిర్ చాలా హెల్దీగా ఉంది. హెయిర్ ఫాల్ అంటే ఎంత హెయిర్ గ్రోత్ ఉంటుందో అంత హెయిర్ ఫాల్ ఉంటుంది. సో నాకు అందుకే నాకు హెయిర్ గ్రోత్ అవసరం లేదు, ఉన్న హెయిర్ హెల్దీగా పర్ఫెక్ట్గా ఉంటే చాలా అనిపిస్తుంది. సో ఇది అలా అనుకునే వాళ్ళ కోసం ఈ హెయిర్ ఆయిల్ అయితే బెస్ట్ హెయిర్ ఆయిల్. ఇంకా నేను చెప్పినట్టుగా లాస్ట్లో నేను కంపల్సరీగా గార్లిక్ అయితే వేస్తాను అనమాట. సో ఈ వెల్లుల్లి వచ్చేసి మనకి హెయిర్ ఫాల్ అనేది రాకుండా చూస్తుంది. హెయిర్ గ్రోతింగ్ కూడా ఎక్కడైతే హెయిర్ ఫాల్ ఉంటుందో దానికి గ్రోతింగ్గా ఉండేలాగా చూస్తుంది. థిక్ అండ్ హెల్దీ హెయిర్ ఉంచడం కోసం ఈ వెల్లుల్లి కరెక్ట్గా పనిచేస్తుంది అనమాట. నాకు యూజ్ అయ్యే బెస్ట్ హెయిర్ ఆయిల్ ఏదైనా ఉంది అని అంటే అది ఇదే అనమాట. నా చేతులతో స్వయంగా నేనే తయారు చేసుకున్న ఆయిల్. సో మీకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి. హెయిర్ కొంచెం మెయిన్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే హెయిర్ థిక్గా స్ట్రాంగ్గా కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ ఆయిల్ అని చెప్తాను. సో ఫైనల్గా ఈ వీడియోకి బై చెప్పే టైం వచ్చేసింది. Thank you for watching.